విశ్వబ్రాహ్మణ రచయిత్రులు. మొదటి రచయిత్రి ఎవరు? విశ్వబ్రాహ్మణ ఆ, కవుల్లో కవయిత్రులు రచన చేసినటువంటి వారెవరు అని చెప్పేసి చూసినట్టయితే పదకొండవ శతాబ్దంలో ఆది కవిగా అధర్వణాచార్యులు గారిని చెప్పుకుంటే ఆ యొక్క భర్త రాసినటువంటి పద్యాన్ని చదివి తాను చెప్తుంటే రాసినటువంటి ఆ అర్ధాంగిగా ఉన్నటువంటి ఆ అధర్వణాచార్యుని యొక్క భార్యే మనకు కనిపిస్తున్నటువంటి పదకొండవ శతాబ్దం నాటి మొదటి రచయిత్రిగా మనం ఇక్కడ విశ్వబ్రాహ్మణ రచయిత్రుల్లో తీసుకోవచ్చు. ఇక ఆ తరువాత పదహారు పదిహేడవ శతాబ్దంలో వచ్చినటువంటి కందుకూరి రుద్రకవి యొక్క కుమార్తె అయినటువంటి ఆ వీర రాఘవమ్మ అనేటటువంటి ఆమె మనకు మొదటి రచయిత్రిగా కనిపిస్తూ ఉన్నారు. ఆ తరువాత మచ్చ కాళికాంబ గారు, ఈశ్వరీదేవి గారు, Brahmamgaru యొక్క మనుమరాలైనటువంటి ఈశ్వరీదేవి గారు, ఆ తరువాత ఓలేటి చిరంజీవాచార్యులు గారి శర్మ గారి యొక్క కుమార్తె అయినటువంటి ఇందుమతీ దేవి గారు విశ్వబ్రాహ్మణ కవయిత్రుల్లో రచయిత్రిగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు. ఆ తరువాత పులివర్తి శరభాచార్యుల యొక్క కుమార్తె అయినటువంటి సీతాదేవి గారు కూడా అనేకమైనటువంటి రచనలు చేసిన విధంగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు. బాల త్రిపుర సుందరి గారు, వీరు కొండూరు వారి యొక్క కుమార్తె, శోభిరాల సత్యనారాయణ గారి యొక్క భార్య అయిన ఈమె సంస్కృతంలో ఉన్నటువంటి ఆ యొక్క రావణాసురుని యొక్క హృదయావిష్కరణ చేస్తూ అతని యొక్క మొండితనాన్ని, పట్టుదలని, సీత యొక్క గాథని కూడా చక్కటి కావ్యంగా తెలుగులోనికి అనువాదం చేశారు. ఇటు ఈ బాల త్రిపుర సుందరి గారు మనకు కనిపిస్తున్నటువంటి రచయిత్రిగా మనం చెప్పుకోవచ్చు. స్వతంత్రోద్యమ కాలంలో తాను కూడా ఇక్కడ ఎందరో మంది ఎంతో మంది స్వతంత్ర సమరయోధులు ఉంటే ఆ స్వతంత్ర ఉద్యమంలో ప్రత్యక్షంగా పాల్గొన్నటువంటి వ్యక్తి, తన తండ్రి వెంట తన భర్త వెంట కూడా వెళ్ళి ఆ గాంధీజీ యొక్క భావాల చేత ఆ యొక్క సందేశాలు వినడానికి ఆ యొక్క ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తిగా ఆ ఉద్యమ చైతన్యంతో ఆ మహిళా కళాశాలలో పనిచేస్తూ మహిళా బాలికల కోసం ఆ యొక్క పాఠశాలలో ఎంతో కాలంగా వార్డెన్ గా కూడా తన యొక్క కుటుంబ జీవితాన్ని కూడా వదిలేసి అక్కడ ఉండి పనిచేసినటువంటి సంఘ సేవకురాలుగా కూడా మనకు కనిపిస్తూ ఉన్నారు. ఇక ఆమె యొక్క సోదరి అయినటువంటి శ్రీదేవి గారు, ఈమె నవలా రచయిత్రిగా, కథా రచయిత్రిగా ఎన్నో రచనలు చేసినటువంటి వ్యక్తిగా మనకు కనిపిస్తున్నారు. ఆ తర్వాత దెంచనాల కోటేశ్వరమ్మ గారు మనకు కనిపిస్తున్నటువంటి మరొక రచయిత్రి. ఇక ఎల్లోజు సరస్వతి గారు, అలాగే పోల్కేటి ఇందిరాదేవి గారు, వజ్రాల ఇందిరాదేవి అని చెప్పేసి కృష్ణా జిల్లాకి సంబంధించిన ఆమె. ఈమె ఆ అక్కడ ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి దురాచారాల పైన ప్రజల్లో అక్షరాస్యతను పెంపొందించడానికి అనేకమైనటువంటి రాత్రి బళ్ళను నిర్వహించి నాటకాల ద్వారా, బుర్రకథల ద్వారా సమాజాన్ని చైతన్యవంతం చేసేటటువంటి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తిగా, రచన చేసినటువంటి వ్యక్తిగా మనకి ఇక్కడ వజ్రాల ఇందిరాదేవి గారు కనిపిస్తూ ఉన్నారు. తర్వాత మందారపు హైమావతి గారు, జ్వలిత గారు, జ్యోత్స్నప్రభ గారు, ఉరిమెళ్ళ సునంద గారు, ఇంకా ఉమా సరస్వతి గారు, తర్వాత ఓరువాల సరిత గారు, పి రాజేశ్వరి గారు, ఆ తర్వాత మారోజు దేవేంద్ర గారు. ఇలా ఎందరో కవయిత్రులు కూడా, రచయిత్రులు కూడా ఈ యొక్క విశ్వబ్రాహ్మణ కవుల చరిత్రలో అనేకమైనటువంటి రచనలు చేసినటువంటి వ్యక్తులుగా కనిపిస్తూ ఉన్నారు. శ్రీదేవి గారు రాసినటువంటి నవలల్లో ఆనాడు ఉన్నటువంటి దేవదాసి విధానము, అంతేకాకుండా జమీందారీ విధానము, అలాగే కొత్తగా విశ్వవిద్యాలయాలు స్థాపించినటువంటి కాలంలో ఆ యొక్క విశ్వవిద్యాలయాల్లో చదువుకున్నటువంటి విద్యార్థులు సామాజికమైనటువంటి చైతన్యంతో కుల మతాలకు అతీతంగా కూడా మానవ వ్యక్తిత్వానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చినటువంటి విషయాలని ఈ రచయిత్రులు తమ యొక్క రచనల్లో భాగంగా చేసి రచించారు. అలాగే సమాజంలో ఉన్నటువంటి దురాచారాలని మహిళావాదంతోటే కాకుండా సామాజికమైనటువంటి వాదంతో ఆ లేవనెత్తినటువంటి వ్యక్తులుగా సంఘటితం చేయడానికి ప్రయత్నించినటువంటి రచయిత్రులుగా కనిపిస్తూ ఉన్నారు. అలాగే కుల వృత్తి సంబంధమైనటువంటి రచనలు చేసినప్పుడు గేయాలు, కథలు, తరువాత నాటకాలు ఇటువంటివి ఎన్నో కూడా రచన చేసినటువంటి వ్యక్తులుగా ఇక్కడ విశ్వబ్రాహ్మణ రచయిత్రులు కనిపిస్తూ ఉన్నారు. అలా వారు సృష్టించినటువంటి కవిత్వంలో సామాన్యమైనటువంటి వృత్తి సంబంధమైనటువంటి కథల్ని కూడా ఇక్కడ గేయాల్ని కూడా పద కవిత్వాన్ని కూడా సృష్టించటం అనేది జరిగింది. అందులో పొద్దంతా కూడా పనిచేసి తండ్రి సాయంత్రం వేళకి వచ్చిన పైసలతో ఆ ఆ యొక్క తాగి పడుకున్నటువంటి సందర్భాలు, వాళ్ళు ఆకలితో అల్లాడినటువంటి పరిస్థితి, అంతేకాకుండా మధ్యమ కాలంలో అంటే పని సరిగా లేనటువంటి కాలంలో ఆ తండ్రి వ్యసనపాడైనప్పుడు ఆ పనిలో అంటే ఆ పనిలో ఆ తాము కూడా భాగం పంచుకోవాల్సి వచ్చినప్పుడు ఆ యొక్క ఉన్నటువంటి ఆడపిల్లలైనా మగవాళ్ళైనా సరే తమ వృత్తి సంబంధమైనటువంటి పనిలో బడికి వెళ్తూ కూడా తాము ఆ పనిలో భాగంగా చేస్తూ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ యొక్క విశ్వబ్రాహ్మణ పంచదాయిల్లో అంటే బంగారం చేసే వాళ్ళైతే నల్లపూసలు అల్లడం, అలాగే Vadrangi వారైతే రంపం కోయడం, కొలిమి పైన కాల్చేటప్పుడు ఆ తిత్తులు ఊదడం, లేకపోతే సుత్తి దెబ్బలు వేయడం, ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో కూడా అంటే ఆర్థికంగా కొంతవరకు తక్కువైనటువంటి పరిస్థితుల్లో అందరూ కూడా పనిచేయాల్సినటువంటి పరిస్థితుల్లో స్టీల్ కంపెనీల్లో ఇతరమైనటువంటి ప్రదేశాల్లో గుమస్తాలుగా పనిచేయడం, అదే వృత్తికార వృత్తినే నమ్ముకున్నటువంటి ప్రాచీనమైనటువంటి వృత్తినే కుల వృత్తిని తప్ప మిగిలిన వృత్తిని చేయనని ఆ కుల వృత్తిని నమ్ముకున్న వాళ్ళు ఆ ఆర్థికంగా దిగజారినటువంటి పరిస్థితి.
అటువంటి ఎన్నో సంఘటనలన్నింటినీ కూడా నవలుగా కథలుగా తీసుకొచ్చిన వారు ఇక్కడ రచయితలు కనిపిస్తున్నారు. అలాగే వెండి గిన్నె అనే కథ కావచ్చు, సుదర్శన చక్రం అనేటటువంటి కథ కావచ్చు, ఇలా అనేకమైనటువంటి రచనలు, ఆధునికమైనటువంటి యంత్రాలు ఈ వృత్తి పనుల్లోకి రావడం, ఇతర కులాల వాళ్ళ రాక, ఇవన్నీ కూడా ఈ యొక్క రచనలో భాగంగా చేసిన వారిగా మనకు విశ్వబ్రాహ్మణ కవులు, రచయితలు కనిపిస్తూ ఉన్నారు. ఇంత